Guntur బ్రాడీపేటలోని GDCC బ్యాంక్ వద్ద సోమవారం AndhraPradesh వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగుల యూనియన్ల ఐక్యవేదిక నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ క్రమంలో తమ సమస్యల పరిష్కారం కోసం ఉద్యోగులు మోహరించారు. జీవో నెంబర్ 36ను తక్షణమే అమలు చేయాలని, ప్రతి ఉద్యోగికి కనీసం 5 లక్షల ఆరోగ్య బీమా కల్పించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించిన పక్షంలో విజయవాడలో జనవరి 5న ధర్నా చౌక్ వేదికగా నిరాహార దీక్షకు దిగుతామని హెచ్చరించారు.
నెంబర్ 36ను, జీవో నెంబర్ 36ను, మాకు ఆరోగ్య బీమాను, మాకు ఆరోగ్య బీమాను పద్ధతుల్లో 36 జీవోను 60 సంవత్సరాల నుంచి 62 సంవత్సరాలు పెంచాలి. జేఏసీ నాయకత్వం, జేఏసీ నాయకత్వం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామీణ సహకార సంఘాల్లో పిఎస్సిఎస్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు 8,000 మంది దాకా రోడ్ల మీదకి వచ్చి అన్ని డీసీసీబీ కార్యాలయాల ముందు ధర్నాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ఉద్యోగులు గత అనేక సంవత్సరాలుగా పరిష్కారం కానటువంటి సమస్యల కోసం పోరాడుతూ ఉన్నారు. ఒక నెల రోజుల నుంచి వాళ్ళ సమస్యలకు సంబంధించి అధికారులందరికీ అట్లాగే అనధికారులకి మంత్రుల దృష్టికి తీసుకుపోయినప్పటికీ పరిష్కారం చేయకపోవటం వల్ల ఈరోజు ఇక్కడ డీసీసీబీల ముందు ధర్నాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానమైనటువంటి సమస్య వీళ్ళందరికీ పీఆర్సీ ప్రకారం వేతనాలు ఇవ్వాలనేటువంటిది, అలాగే రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరాలకు పెంచాలనేటువంటిది, అదేవిధంగా 2019 తర్వాత రిక్రూట్ అయినటువంటి వాళ్ళని పర్మనెంట్ చేయాలనేటువంటిది, అదేవిధంగా గ్రాట్యుటీని ఖచ్చితంగా షరతులు లేకుండా అందరికీ ఖచ్చితంగా చట్ట ప్రకారం గ్రాట్యుటీ ఇవ్వాలనేటువంటివి, ఇటువంటి సమస్యల మీద, మౌలికమైనటువంటి సమస్యల మీద వీరు పోరాడుతూ ఉన్నారు. ఈ సమస్యల పరిష్కారం కోసం గత నెల రోజుల నుండి ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఏమాత్రం కూడా పట్టించుకోనందువల్ల, నిర్లక్ష్యం వీడనందువల్ల ఈ ఆందోళన జరుగుతూ ఉంది. భవిష్యత్తులో తక్షణమే ఈ నాయకుల్ని పిలిచి వీరి సమస్యల పరిష్కారం చేయాలి. చేయకపోయేటైతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాలకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పిఎస్సిఎస్ ఎంప్లాయీసే కాకుండా అవసరమైతే డీసీసీబీలో పనిచేసే వాళ్ళు అందరూ కూడా వీరికి మద్దతుగా పెద్ద ఎత్తున పోరాటం నిర్వహిస్తారని చెప్పి హెచ్చరిక చేస్తున్నారు.
ఈరోజు గత నెలలో AndhraPradesh లో రాష్ట్ర సహకార సంఘ ఉద్యోగుల యూనియన్లు రెండు యూనియన్లు ఉన్నాయి. సిఐటి, ఐబీఏ రెండు జాయింట్ కమిషన్గా, జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని ప్రకటించడం జరిగింది. గత నెల 6వ తారీఖున సహకార సంఘాల దగ్గర నిరసన కార్యక్రమం, అలాగే 8వ తారీఖున జిల్లా బ్రాంచ్ కార్యాలయాల వద్ద ధర్నా కార్యక్రమం, అలాగే గత నెల ఈ నెల 16వ తారీఖున జిల్లా సహకార శాఖ కార్యాలయాలు 26 జిల్లా సహకార శాఖ కార్యాలయాల వద్ద ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు 22వ తారీఖు AndhraPradesh లోని 13 సహకార కేంద్ర కార్యాలయాలు ఉన్నాయి, సహకార బ్యాంక్ కార్యాలయాలు. ఈ కార్యాలయాల వద్ద ఏర్పాటు చేయడం జరిగింది. మా యూనియన్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాకు 36 జీవో 2009లో ఇచ్చారు. ఈ జీవోని ఇంత మటుకు అమలుపరచలేదు. అలాగే ఈ 36 జీవో వచ్చిన తర్వాత మాకు ఇచ్చిన హామీలు ఏంటంటే 36 జీవో వచ్చిన తర్వాత ఈ జీవో ప్రకారం హెచ్ఆర్ పాలసీ అమలు చేశారు. హెచ్ఆర్ పాలసీ అమలైనప్పుడు స్టేట్ లెవెల్లో SLEC committee, state level committee, అలాగే ప్రతి జిల్లాకి డిఎల్ఐసి కమిటీ ఉంది డిస్టిక్ లెవెల్లో. ఈ డిస్టిక్ లెవెల్ కమిటీ అన్నీ డిఎల్ఐసి ఫండ్ ఏర్పాటు చేసి సొసైటీ లాభ నష్టాలతో పని లేకుండా మీకు జీతాలు ఇస్తాం, మీకు డిఎల్ఐసి ఫండ్ ఏర్పాటు చేస్తామని ఆ రోజు హామీ ఇచ్చారు. కానీ ఇంత మటుకి ఎలాంటి డిఎల్ఐసి ఫండ్ ఏర్పాటు చేయాల. ఈ 2009లో జీవో ఇచ్చినప్పుడు ఆప్కాబ్ జీతాలు మొత్తం 16 కోట్లు, ఏది రాష్ట్ర వైడ్గా ఆప్కాబ్లో ఉన్న జీతాలు 16 కోట్లు. అలాంటిది ఇప్పుడు ఆప్కాబ్లో జీతాలు 16 కోట్ల నుంచి 100 కోట్లకు పెరిగినాయి. ప్లస్ ఈ 100 కోట్ల జీతాలు కాకుండా దీనిపైన వాళ్ళు దగ్గర దగ్గరగా 100 కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ ఇది కడుతున్నారు. కానీ వీళ్ళు ఈ జీతాలు పెంచుకునేది కింది స్థాయిలో ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ ఏంటంటే కింది స్థాయిలో నాబార్డు నుంచి ఫండ్స్ వస్తాయి, నాబార్డు నుంచి ఆప్కాబ్కి వస్తాయి, ఆప్కాబ్ నుంచి జిల్లా బ్యాంక్ వస్తాయి, జిల్లా బ్యాంక్ నుంచి సొసైటీకి వస్తాయి. గ్రౌండ్ లెవెల్లో తిరిగి ఇవన్నీ తిరిగి రేత్రింబౌలు తిరిగి వసూలు చేసి వీళ్ళందరూ జిల్లా పిఎస్సిలో పనిచేసే వీళ్ళందరూ సహకార కార్యదర్శులు సిబ్బంది వీళ్ళందరూ కలిసి కడితేనే జిల్లా బ్యాంకుకి ఫండ్స్ వస్తాయి, జిల్లా బ్యాంక్ నుంచి ఆప్కాబ్ పోతాయి. కానీ పై లెవెల్లో ఇప్పుడు నాబార్డు నుంచి ఫండ్స్ వస్తే వాళ్ళు ఏంది ఆప్కాబ్లో కూర్చొని వాళ్ళకి ట్రాన్స్ఫర్ కొడతామే. వాళ్ళకి వచ్చే ట్రాన్స్ఫర్ కొట్టే వాళ్ళకేమో లక్షల లక్షల జీతాలు, ఒక్కొక్కరికి 3.5-4 లక్షల జీతాలు. కానీ గ్రౌండ్ లెవెల్లో ఇక్కడ వసూలు చేసి ఇవన్నీ రికవరీ చేసి వాళ్ళకి కట్టే వాళ్ళకి మాత్రం జీతాలు సక్రమంగా లేవు. కొన్ని కుటుంబాలలో అయితే చాలా మంది సిబ్బంది ఇలా హాస్పిటల్కి పోతే హాస్పిటల్ బిల్లు కడతానికి కూడా ఇబ్బంది పడతా చాలా ఘోరంగా ఇబ్బంది పడుతున్నారు. అలాగే గ్రాడ్యుటీ ప్రతి ఎంప్లాయీ రిటైర్ అయితే కనీసం బ్యాంకులో రిటైర్ అయినా ఆప్కాబ్లో రిటైర్ అయినా దగ్గర దగ్గర ఇవాళ 20 లక్షలు వాళ్ళకి ఇది ఇస్తున్నారు, గ్రాడ్యుటీ ఇస్తున్నారు. కానీ సొసైటీలో పనిచేసే వాళ్ళు కనీసం 2 లక్షలు, కనీసం వాళ్ళు 1% కూడా లేదు ఇప్పుడు. కాబట్టి మేము కోరేది ఏంటంటే మొత్తం మాకు డిఎల్ఐసి ఫండ్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. డిఎల్ఐసి ఫండ్ ఏర్పాటు చేసి సొసైటీ లాభ నష్టంతో సంబంధం లేకుండా మీరు ఏ సొసైటీకైనా ట్రాన్స్ఫర్ చేసుకోండి. అదేమంటే ఏదో ఇప్పుడు రాష్ట్రం అంతా ఏడోసారి తప్పు జరిగిద్ది, మీ దాంట్లో తప్పు జరిగిందని ప్రతి ఎంప్లాయీని బలి చేయడం పద్ధతి కాదు.